ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మీ నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ sravana masam నెల రోజులు కూడాను ప్రతి ఒక్కరూ కూడాను శివకేశవులకు అభిషేకం చేయాలి. ఎవరైతే శివకేశవులకు అభిషేకం చేస్తారో వారి యొక్క ప్రారబ్ధ సంచిత పాతకాలన్నీ కూడాను పటాపంచలైపోయి అదృష్టవంతులై ఆరోగ్యవంతులై సిరి సంపదలతో తులతూగటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అంటోంది శాస్త్రం. గ్రహ పీడల నుంచి ఉపశమనం పొందటానికి, గ్రహ పీడల నుంచి ఉపశమనం పొందటానికి ఈ యొక్క విధి విధానాన్ని ఆచరించండి. సోమవారం నాడు తప్పనిసరిగా శివ పరమాత్మకు అభిషేకార్చన నిర్వహించండి. శివనామాన్ని స్మరించండి, శివాభిషేకాలు చేయండి. ప్రతి సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసాలు ఉండండి. సాయం సంధ్యా సమయంలో భగవంతుని తలుచుకుంటూ స్వామి సన్నిధిలో ఆ మనస్సును లగ్నం చేసి తప్పనిసరిగా రాత్రి సమయంలో భోజనం చేయండి ప్రతి సోమవారం. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అసుదోషుడు, అభయంకరుడు, పరమేశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదింపజేసి తీరతాడు. ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధిని ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. సోమవారం నాడు ఈ విధమైనటువంటి విధి విధానాల్ని పాటిస్తే పరమేశ్వరుని పూర్ణానుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా లభ్యపడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.